Go for freedom gold offer two thousand twenty four bumper draw విజేతలను సత్కరించనున్న ఫ్రీడమ్ హెల్తీ కుకింగ్ ఆయిల్స్. ప్రతి రాష్ట్రం నుండి ఒక విజేతకు యాభై గ్రాముల బంగారు నాణెం, ఇద్దరు విజేతలకు పది గ్రాముల బంగారు నాణెం అందజేయబడుతుందని తెలిపారు. హైదరాబాద్, థర్టీన్ జనవరి రెండు వేల ఇరవై ఐదు. దేశంలోని ప్రముఖ వంట నూనెల బ్రాండ్ అయిన freedom healthy cooking oils Telangana, Andhra Pradesh కోసం గో ఫర్ ఫ్రీడమ్ గోల్డ్ ఆఫర్ bumper draw విజేతలను ప్రకటించింది. ప్రతి రాష్ట్రం నుంచి ఒక అదృష్ట విజేత యాభై గ్రాముల బంగారు నాణెం అందుకున్నారు. అలాగే ప్రతి రాష్ట్రం నుంచి ఇద్దరు విజేతలకు పది గ్రాముల బంగారు నాణెం లభిస్తుంది. బ్రాండ్ నిర్వహించే స్వచ్ఛత, నాణ్యతా ప్రమాణాలను వీక్షించడానికి freedom healthy cooking oils factory సందర్శించిన ప్రముఖ నటుడు తనికెళ్ల భరణి ఇటీవల ఫ్రీడమ్ కోర్ట్ రూమ్ కాంప్టైన్ న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. ఆయనే అదృష్టవంతులైన విజేతల అవార్డులను అందజేశారు.
ఆయన చేసిన జడ్జ్ రోల్ గురించి, తర్వాత మన ఫ్యాక్టరీ జడ్జి చేశారు కాబట్టి జడ్జిలో అతను ఒక జడ్జిమెంట్ ఇచ్చాడు కాబట్టి జడ్జిమెంట్ ఇచ్చే ముందు మీరు ఫ్యాక్టరీ చూస్తే ఆ యొక్క కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది, ఆ నమ్మకం వేరే ఉంటున్న ఉద్దేశంతో మేము వేయడం జరిగింది. అఫ్ కోర్స్ వచ్చారు, చూశారు, చాలా మా గర్వం. అఫ్ కోర్స్ ఇంటర్నేషనల్ అత్య అంతర్జాతీయ స్థాయిలోనే ఫ్యాక్టరీ ఉంటుంది. ఎందుకంటే ఎడిబుల్ ఆయిల్ తయారీ అనేది మనం తినే ఆయిల్ కాబట్టి మనం చేసే తయారు చేసే ఫ్యాక్టరీ టెక్నాలజీ అధునాతనంగా ఉంటే అది ప్రజలు ఆ రోజు మనం మన స్కీమ్ అంటే మన ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఆయిల్ అనేది వినూత్నమైన
కిందికి పెడితే అన్నీ ఆడుకుంటారు. నువ్వు చేసినావు మళ్ళా పై.
ఇంత చేసిన సెకండ్ ఇస్తారు కదా, అంత ఎంత చేస్తారా ఏంది?
కన్స్యూమర్ స్కీమ్స్ ఎన్నో చేస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో మనము freedom gold offer, go to freedom go to freedom అన్న గోల్డ్ ఆఫర్ ఈరోజు దీంతో ప్రజలకు ఏదైనా అపోహలు ఉంటే, అఫ్కోర్స్ అపోహలు మా ఫ్రీడమ్ వినియోగదారులకు ఎవరికి లేవు, కానీ వినో అందరికీ తెలియకపోవచ్చు.
ఫ్రీడమ్ ఆయిల్ కట్ మాకు తెలియదు ఏమి.
ఎంత ఎంత ఎరిగినా మన మనకు బ్రాండ్ గురించి తెలియని వాళ్ళు ఎక్కడో వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ కంపెనీ ఏదైనా స్కీమ్స్, ట్రేడ్ స్కీమ్స్ కావచ్చు, కన్స్యూమర్ స్కీమ్స్ కావచ్చు, చెప్పిందంటే చేస్తుంది, చేయగలిగిందే ఈ కంపెనీ అమలు.
ఆయిల్ తయారయ్యడం దగ్గర నుంచి ఆ ప్రాసెస్ మొత్తం ఆఖరికి బాటిల్లో వేసి మన మనకు అందించే వరకు అంత ఆటోమేషన్, ఏది ఎక్కడ చీ తగలకుండా చాలా పర్ఫెక్ట్. అంటే ఆ ప్యూర్, నేను ఆశ్చర్యపోమాట అంత క్లీన్లీనెస్. అలాంటి అంటే ఇంత ఒక బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రజల ఆరోగ్యం పట్ల ఇంత శ్రద్ధ ఉంటుందా అనేది అది చూసిన తర్వాత నేను రియల్లీ
సార్, మీరు ఇంట్లో ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తారు?
వాళ్ళు ఇచ్చారు, ఇచ్చినప్పుడు నేను ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేశాను. అయితే ఈలోగా మా అమ్మాయి పట్టుకుపోయిందని మా అమ్మాయి మా ఆవిడ కొంది, ఆ కొన్నది కూడా ఫ్రీడమ్ ఆయిలే. అదే ఆశ్చర్యం. ఈ లెక్కన వాళ్ళు నాకు మొత్తం నెల నెలకు సరిపడ్డ ఫ్రీడమ్ ఆయిల్ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తూ సెలవు.
సార్ సెంటర్.